భుజయ్ నేను ఎప్పుడైనా కొట్టినా ఎందుకు కొట్టలేనుకున్నా మనం బ్లాక్ బస్టర్ కొట్టినాం మంత్ నాకు నేను యుఎస్లో ఉన్నప్పుడు బన్నీవాసు గారు ఫస్ట్ ఈ సినిమా చూసి ఫోన్ చేశారు రివ్యూ చూసి ఆయన ఈ సినిమాలో సినిమా బాగుంది హీరో హీరోయిన్ బీజిఎంతో పాటు డైరెక్టర్తో పాటు నీకు కూడా చాలా మంచి పేరు వస్తుందని చెప్పారు దిస్ వాజ్ ఆల్మోస్ట్ ఎ మంత్ బ్యాక్ ఆ రోజు రెండేళ్ళ కష్టం అంతా గాన్ ఐ ఫెల్ వెరీ నైస్ సార్ థ్యాంక్ యూ అండి ఆ ఫోన్ కాల్ ఫర్ రియలీ థ్యాంక్ యూ ఫర్ దట్ కాల్ పొద్దున్న సాయికి ఫోన్ చేసా బాస్ ఏంటి పరిస్థితి అంటే సూపర్ హిట్ అన్నాడు నిజం చెప్పు అన్న లేదు సూపర్ హిట్ సక్సెస్ మీట్ ఉంటుంది అలా అంటే నేను అబద్ధం చెప్ప సాయి ముందే చెప్తున్నా నేనని నితిన్ ఫోన్ చేశా హిట్ అన్నాడు కన్ఫర్మ్ చేసుకునే ఇక్కడికి వచ్చే అబద్ధం చెప్పట్లేదు సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ థ్యాంక్ యూ సాయి అమేజింగ్ నితిన్ వంశీ గారు ఉన్నారా ఇక్కడ అక్కడ ఉన్నారా నట్టు అనుకున్నాను కాంటాక్ట్ లెన్స్ వేసుకుని నా అడ్వాంటేజ్ ఏంటంటే చాలామంది ద్వేషించారు లక్కీలీ కొంచెం గడ్డలు గిడ్డలు తీసుకుని కొంచెం మోడర్న్గా ఇవి వేసుకున్నావు కాబట్టి బతికిపోయా రాత్రి వెళ్ళిపోయే ముందర సాయికి ఏఎంబీలో నెక్స్ట్ సినిమాలో పెట్టుకుంటే బాగుండదంటే ఎవరికో నలుగురు నంబర్ ఇచ్చాడు అర్ధరాత్రి వన్ వన్ ఓ క్లాక్ ఎవరో ఫ్యాన్స్కి టూ ఓ క్లాక్ ఒకటి ఫ్యాన్ చేసి ఫోన్ చేసి బండబుద్దులు ఇట్టండి అని అన్నా నువ్వు కనపడితే నీకు ఉంటుందన్న ఇంకోడేమో నువ్వు తిరగకన్నా ఒక ఒక వారం దాకా ఈ సినిమా ఏ దాకా దెబ్బలు బాగా పడతాయి అన్నాడు ఆల్రెడీ ఎర్రగా అయింది ఇక్కడ ఒకటి సంధ్యా థియేటర్ పొద్దున సో థ్యాంక్ యూ సాయి అన్న వేసుకోకర్లేమి అమీర్పేట్ల బ్యాండే ఈసారి థ్యాంక్ యూ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నితిన్ నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు ఈ సినిమా గురించి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ రాహుల్ నువ్వు లేకపోతే సినిమా లేదు థ్యాంక్స్ ఫర్ ఆల్ దట్ ఎగ్జిక్యూషన్ ఆన్ ద గ్రౌండ్ వేణు అన్న థ్యాంక్ యూ ఫర్ ద ఆపర్చునిటీ బుజ్జి అక్కడక్కడ నన్ను నా హైపర్ నా పిచ్చి తట్టుకున్నందుకు థ్యాంక్ యూ మూడేళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నా సార్ నా హైపర్నెస్కి పిచ్చికి ఇవ్వడం దొరుకుతాడని ఆ క్యాండిడేట్ దొరికాడు నేను యాక్టింగ్ చేసినప్పుడే ఒక ఐదుగురిని మాటర్ చేసినంత ఫీలింగ్ వచ్చింది సార్ అంత అంత ఫ్రస్ట్రేషన్ వెళ్ళిపోయింది థ్యాంక్ యూ బ్రో యు ఆర్ ఎ స్టార్ లైక్ ఎ సెట్ టుడే బొజ్జి అందరు అంటున్నారు సాయి పల్లవి అది ఇది అని సాయి పల్లవి అంత యాక్టర్స్ అవ్వాలి మళ్ళీ సాయి పల్లవి అయితే ఆవిడనే పెట్టుకుంటారు సో బట్ ఆర్ ఆల్మోస్ట్ దట్ రేంజ్ ఈ సినిమా తర్వాత ఎవరైనా మర్చిపోతే బిట్టు నాకు ఈ అవకాశం ఫస్ట్ నాకు చెప్పాడు బిట్టు ఈ సినిమా ఒకటి ఉందన్న మనం మీ ప్రొఫైల్ అన్ని థ్యాంక్ యూ బిట్టు సార్ థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ వర్డ్స్ ఎవరైనా మర్చిపోతే చెప్పండి మళ్ళీ ఫోన్ చేసి తిట్టకం చెప్పలేదండి ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి